మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో శ్రీకాళహస్తిలో అశ్వ సింహ వాహన సేవలు వైభవంగా జరిపారు. గిరి ప్రదక్షిణకు వెళ్లిన స్వామి అమ్మవార్లకు ఎదురుసేవ మండపంలో భక్తులు స్వాగతం పలికి కర్పూర నీరాజనాలు పట్టి మ్రొక్కులు చెల్లించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులతో కైలాసగిరులు భక్తి తన్మయత్వంతో పులకించాయి. దక్షిణ కైలాస క్షేత్రంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా గిరి ప్రదక్షిణకు వెళ్లిన స్వామి అమ్మవార్లకు ఎదురుసేవ మండపంలో అపూర్వ స్వాగతం లభించింది. మంగళవారం ఉదయం గిరి ప్రదక్షిణకు వెళ్లిన స్వామి అమ్మవార్లు రాత్రి 8 గంటలకు ఎదురుసేవ మండపంకు చేరుకున్నారు. స్వామి అమ్మవార్ల వెంట వేలాదిగా భక్తులు గిరి ప్రదక్షిణకు చేస్తూ ఎదురుసేవ మండపంకు చేరుకున్నారు. గిరి ప్రదక్షిణకు వెళ్లలేని భక్తులు అధిక సంఖ్యలో శుకబ్రహ్మ ఆశ్రమం సమీపంలోని ఎదురుసేవ మండపం వద్ద చేరుకొని స్వామి అమ్మవార్లకు అపూర్వ స్వాగతం చెబుతూ పుష్పాలు చల్లుతూ శివనామస్మరణలు చేస్తూ కర్పూర నీరాజనాలు పట్టి కొబ్బరికాయలు కొట్టి మ్రొక్కులు చెల్లించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఎదురుసేవ మండపంలో కొలువు తీర్చి అర్చకులు విశేష దీపారాధన నిర్వహించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా శ్రీకాళహస్తి గాలిగోపురం వద్దకు తీసుకువచ్చి స్వామివారిని అశ్వవాహనంపై, అమ్మవారిని సింహ వాహనంపై కొలువుదీర్చి విశేష హారతులు సమర్పించారు. తదుపరి అశ్వ సింహ వాహన సేవ అంగరంగ వైభవంగా చేపట్టారు. పొరవీధుల్లో స్వామివారు అశ్వవాహనంపై ఊరేగుతూ భక్తులను కరుణా కటాక్షాలతో అనుగ్రహించారు. భక్తుల కోరికలను అనే గుర్రాలను అదుపులో ఉంచుకుంటూ మనస్సు అదుపు చేసుకుని భక్తి తత్వంపై నిలకడగా ఉంచుకుంటే మోక్షానుగ్రహం లభిస్తుందని, అందుకే అశ్వవాహన సేవ రూపంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారని పురాణాలు పేర్కొంటున్నాయి. స్వామి అమ్మవార్ల దివ్యమంగళ స్వరూపాలను తిలకిస్తూ భక్తులు హరహర మహదేవ అంటూ కర్పూర నీరాజనాల పట్టి మ్రొక్కులు చెల్లించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.